ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్యాంకులకు RBI గుడ్ న్యూస్, రైతులకు రిలీఫ్ దీంతో అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందుతున్నాయి. అలానే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. కీలక వడ్డీ రేటును వరుసగా 11వసారి యథాతథంగా ఉంచిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులకు మాత్రం కాస్త ఊరట కల్పించింది. బ్యాంకుల్లో నగదు లభ్యత సమస్యలను పరిష్కరించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. నగదు నిల్వల నిష్పత్తిని 4.5% నుంచి 4%కి తగ్గించింది. దీంతో బ్యాంకులు మరిన్ని రుణాలు మంజూరు చేసేందుకు వీలు కల్పించనున్నారు. ఆర్బీఐ ద్రవ్య పరపతి విధాన సమీక్ష అంటే ఎంపీసీ నిర్ణయాలకు గవర్నర్ శక్తికాంత దాస్ శుక్రవారం ప్రకటించారు. ఈ సందర్భంగా సిఆర్ఆర్ను తగ్గించినట్లు తెలిపారు. ఆర్బీఐ నిర్ణయంతో అదనంగా 1.16 లక్షల కోట్ల నిధులను బ్యాంకింగ్ వ్యవస్థలోకి పంపించినట్లవుతుందని ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ వెల్లడించారు. ఈ ప్రకటనతో స్టాక్ మార్కెట్లు పుంజుకున్నాయి. బ్యాంకింగ్ షేర్లు రాణిస్తుండటంతో నిఫ్టీ బ్యాంకు సూచి 1% మేర పెరిగింది. మరి ఏంటి నగదు నిల్వల నిష్పత్తి అనేది చూద్దాం. ప్రతి వాణిజ్య బ్యాంకు తాను ప్రజల నుండి వసూలు చేసే డిపాజిట్లలో కొంత భాగాన్ని రిజర్వ్ బ్యాంకు వద్ద జమ చేయాలి. అలా ఆర్బీఐ వద్ద వాణిజ్య బ్యాంకులు రిజర్వ్ బ్యాంక్ రిజర్వ్ చేయాల్సిన నగదునే నగదు నిల్వల నిష్పత్తి సిఆర్ఆర్గా పరిగణిస్తారు. డిపాజిటర్ల రక్షణ కోసం ఈ చర్య తీసుకున్నారు. సిఆర్ఆర్ను తగ్గిస్తే మరిన్ని నిధులు బ్యాంకులకు అందుబాటులోకి వస్తాయి. దీంతో వివిధ కంపెనీలకు, వ్యక్తులకు రుణాలు ఇవ్వడానికి బ్యాంకులకు అవకాశం వస్తుంది. బ్యాంకులు జమ చేసే మొత్తంపై ఆర్బీఐ ఎటువంటి వడ్డీ చెల్లించదు. ఈ సందర్భంగా చిన్న, సన్నకారు రైతులకు ఆర్బీఐ ఊరట కల్పించింది. అన్నదాతలకు తనఖా రహిత వ్యవసాయ రుణాల పరిమితిని పెంచింది. ప్రస్తుతం రైతులు ఎలాంటి తనఖా చూపించకుండా 1.6 లక్షల వరకు రుణం తీసుకోవచ్చు, తీసుకునే వెసులుబాటు ఉండగా తాజాగా దాన్ని 2 లక్షలకు పెంచినట్లు శక్తికాంత దాస్ వెల్లడించారు. పెట్టుబడి ఖర్చులు, ద్రవ్యోల్బణం, ఇతర అంశాలను పరిగణలోకి తీసుకుని ఈ రుణం పరిమితిని సవరించినట్లు పేర్కొన్నారు. దీనిపై త్వరలోనే ఆర్బీఐ సర్క్యులర్ జారీ చేయనుంది. ఈ రుణాలపై పరిమితిని చివరిసారిగా 2019లో లక్షల నుంచి 1.6 లక్షలకు పెంచింది. అయితే డిపాజిట్ చెల్లింపులకు మరికొంత ప్రోత్సహించే దిశగా ఆర్బీఐ మరో కీలక నిర్ణయం కూడా తీసుకుంది. ఇకపై చిన్న బ్యాంకులు కూడా యూపీఐ ద్వారా క్రెడిట్ లైన్ను ఆఫర్ చేసేందుకు అనుమతి కల్పించింది. యూపీఐ వినియోగాన్ని ముందస్తు మంజూరు చేసే క్రెడిట్ లైన్ను కూడా విస్తరిస్తున్నట్లు గతేడాది ఆర్బీఐ వెల్లడించిన సంగతి తెలిసిందే. బ్యాంకులు ఇచ్చే క్రెడిట్ లైన్ల ద్వారా కూడా లావాదేవీలు జరపడానికి యూపీఐ నెట్వర్క్ వీలు కల్పించింది. తాజాగా చిన్న బ్యాంకులకు ఈ అవకాశం కల్పించింది. ఆర్బీఐ పోడ్కాస్ట్ ఇక కేంద్ర బ్యాంకు నుంచి కమ్యూనికేషన్ను మరింత విస్తరించేలా సమీక్షలో నిర్ణయం తీసుకున్నారు. పోడ్కాస్ట్లు ప్రారంభిస్తున్నట్లు ఆర్బీఐ గవర్నర్ వెల్లడించారు. పారదర్శకత, సమాచారాన్ని విస్తృత మార్గాల్లో అందించేందుకు వీలుగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.